Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. రైతు యొక్క అడ్రస్ వచ్చేసి గుడిపాటి గ్రామం, గూడూరు మండలం, కర్నూలు జిల్లాకు చెందినవి. ఫ్రెండ్స్, రెండు కోడలు మంచి పాలపల్ల దూడలు. సో నచ్చిన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. చాలామంది అడుగుతున్నారు చిన్న పాలపల్ల కోడలు కావాలని. సో నచ్చితే కాంటాక్ట్ అవ్వండి, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా ఇలాంటి పాలపల్ల కోడలు, వ్యవసాయం కోడలు ఏమైనా అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero seven one eight five three zero, nine double five zero seven one eight five three zero ఇది ఛానల్ నెంబరు. మీ దగ్గర ఉన్న వీడియోస్ ఫోటోస్ అన్నీ మా ఛానల్ నెంబర్కు వాట్సాప్ చేయండి. రేట్ వచ్చేసి డెబ్బై వేలు చెప్పారు, ఇంకా తగ్గుతారు, ఫైనల్ కాదు.